తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగులు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. ఇదే సందర్భంలో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్ గ్రీన్ హోమ్స్ కాలనీ వరద ముంపునకు గురి కావడంతో కాలనీ వాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ సమాచారం తెలియగానే నాదర్గుల్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ మర్రి హనుమంత్ రెడ్డి, మహేశ్వరం నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సుభాన్ యాదవ్, మాజీ ఎంపీటీసీ కందాడి శ్రీరామ్ రెడ్డి, బంగారు అశోక్ మరియు ఇతర సీనియర్ నాయకులు గ్రీన్ హోమ్స్ కాలనీ పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు. గత ప్రభుత్వంలో కొందరు బడాబాబులు చెరువులు, ప్రవాహిక ప్రాంతాల్లోని లవణ పట్ట మరియు ఇనాం భూములను సైతం అక్రమంగా వెంచర్లు వేసి అమాయక ప్రజలను మోసం చేశారని, దాని ప్రభావమే ఇప్పుడు గ్రీన్ హోమ్స్ కాలనీ వరద ప్రవాహానికి కారణమని తెలుపుతూ స్థానిక ఎంఆర్ఓ మరియు మున్సిపల్ అధికారులకు సమాచారం అందించి వరద ప్రవాహానికి శాశ్వత పరిష్కారం కోసం ట్రంక్ లైన్ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉట్టి శివ, గడ్డం జనార్దన్, మురళి, మహేందర్, కాలనీ అధ్యక్షులు పాండు, చల్లారెడ్డి, రఘు మరియు ఇతరులు పాల్గొన్నారు.
వరద ఎక్కడ వస్తుందా? ఇదే ఉండాలి.
లేదు, నేను ఏమన్నా అంటే.
కిందికి వెళ్ళి వస్తున్నాయి నీళ్ళు మా ఇంటి దగ్గర. కిందికి వెళ్ళి బయటికి
అది చేసి అది చేపించి పంపించండి, టైం అవుతుంది.
తీసేసి వెళ్ళిపోదాం. అది లేకపోతే అది కూడా లేకుండే.
ఇంకా వెహికల్ చూడండి, వెహికల్స్ ఎట్లా పిల్లలు పిల్లల్ని వేసుకొని.
కింద పడ్డారన్న పొద్దునాడా కింద పడ్డారు. ఆ లైన్ ఉంటే కాకుండా ఎందుకు మేము ఇదే 5 సంవత్సరాల నుంచి చెప్తున్నాం ఇదే మాట. 5 సంవత్సరాల నుంచి ఇంకొక అడిషనల్ పైప్ అయింది, ఇంకో అడిషనల్ పైప్ అయింది.
గ్రీన్ హోమ్స్ కాలనీ వాస్తవ్యుని నాదర్గుల్. సో ఈ వానలు వర్షాకాలం వచ్చినప్పుడల్లా మాకు ఈ వాటర్ ఫ్లో అనేది ఉంటుందండి. సో ఈ 2 మంత్స్ ఇప్పుడు ఎప్పుడు వానలు పడ్డా కూడా ఈ ఇబ్బంది మేము ఫేస్ చేయాల్సిందే. సో లాస్ట్ 2 ఇయర్స్ నుంచి లేదు. సో ఇప్పుడు ఫర్దర్ గా ఇంకెక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో ఈ రోడ్ ఈ వాటర్ ఫ్లో తగ్గించడానికి ఏదైనా ఆల్టర్నేటివ్ ఒక పైప్ లైన్ అయినా సరే మరి వేరే మెథడ్స్ ఏదన్నా చూస్తే కొంచెం బాగుంటుందని అనుకుంటున్నామండి. సో ఇది ఇట్లాగే ఇప్పుడు నిన్ననే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఫర్దర్ గా 1 వీక్ ఉండొచ్చు, 10 డేస్ ఉండొచ్చు. సో అప్పుడు ఇబ్బంది అయిపోతుంది. సో ఇప్పుడు మాత్రం కొద్దిగా చూసి ఏదన్నా ఆ వేరే ఆల్టర్నేటివ్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
నా పేరు పాండురంగ స్వామి, ఈ కాలనీ అధ్యక్షుడండి. మాకు ఈ నీటి ప్రవాహం ఈ ప్రాబ్లం 2020 నుంచి కోవిడ్ అప్పటి నుంచి వస్తుందండి. గత 5 సంవత్సరాలుగా ఈ ప్రాబ్లం కంటిన్యూస్ గా ఫేస్ చేస్తున్నాము. ఈ గత 4 సంవత్సరాల్లో ఫస్ట్ వచ్చినప్పుడు మాత్రం ఇళ్లలోకి వచ్చినాయి. రాను రాను ఈ ప్రాబ్లం ఇట్లా అడ్రస్ చేయమని చెప్పేసి మేము మున్సిపాలిటీని కానీ వెంచర్ ఓనర్ని కానీ అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాము. ఈ ప్రాబ్లం కంటిన్యూ అవుతూనే ఉంది. 5 సంవత్సరాల నుంచి వర్షాకాలం వస్తే కాలనీలో ప్రతి పౌరుడు, ప్రతి ఇంటి వాస్తవ్యుడు బిక్కుబిక్కుమంటూ బతకాల్సి వస్తుంది. ఇక్కడ దీంట్లో ఏమైపోతుందంటే ఇళ్లలోకి వస్తాయా, మా మెటీరియల్ ప్రాబ్లం పాడైపోతుందా, లేకపోతే వెహికల్స్ రావడానికి పోవడానికి ఇబ్బంది అయిపోతుంది, మొత్తం పిల్లల్ని స్కూల్ బంద్ చేసి ఇంట్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితిలో ఉంటున్నాము. మేము అన్ని అధికారులకు కానీ మున్సిపల్ నాయకులకు కానీ వెంచర్ ఓనర్ కానీ అందరికీ మేము రిక్వెస్ట్ చేసినాము, మొరబెట్టుకున్నాం. 5 సంవత్సరాల నుంచి మా ప్రాబ్లం మాత్రం సాల్వ్ అవుతలేదు. ఈ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే ఇంకొక మాకు ఒక పైప్ లైన్ ఉంది, ఇంకొక పైప్ లైన్ మాకు వేస్తే ఈ కనీసం 70-80% ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చాలా మందిని రిక్వెస్ట్ చేసినాము. మా ఉపయోగం ఉన్నప్పుడు ఏంటంటే మేము కాలనీ వాస్తవ్యం సుఖంగా సంతోషంగా నిద్రపోవాలంటే ఈ వానాకాలంలో మాకు ఈ ప్రాబ్లం లేకుండా ఇంకొక పైప్ లైన్ పక్కన వేసేసి మొత్తము ఈ ఇష్యూ సాల్వ్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ ప్రాసెస్ లో మేము వెంచర్ ఎక్స్టెండ్ అవుతుంది, పెరుగుతూనే పోతుంది, కానీ దీనికి సొల్యూషన్ మాత్రం దొరకట్లేదు. సో ప్రతి ఒక్కరు దీన్ని అడ్రస్ చేస్తూ అధికారులు కానీ నాయకులు కానీ ఇంకా మన వెంచర్ ఓనర్ కానీ ఎవరైనా దీన్ని కొంచెం త్వరితగతిన పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటూ మేము ఈ ప్రాబ్లం మాకు విరుగుడు చేయాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాం.
ఏదైతే సున్నం చెరువు, రెడ్డి చెరువు అలగెళ్ళడంతో ఈ కాలనీ వాసులు పడే ఇబ్బందులను మనము చాలా బాధాకరం. చిన్న చిన్న పిల్లలు ఇక్కడ స్కూల్కు పోయే పిల్లలు వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళని అందరు ఎంప్లాయీస్, చిన్న చిన్న ఎంప్లాయీస్, చిన్న ఎంప్లాయీస్ కాక పెద్ద ఎంప్లాయీస్ వరకు అందరు ఉన్నారు ఇంట్లో. వీరిని ఏదైతే వెంచర్ చేసారో వెంచర్ చేసినప్పుడు కూడా మేము విన్నవించడం జరిగింది. ఏదైతే చెరువు నాలా ఉందో చెరువు నాలా 120 ఫీట్లు ఉంటుంది. 120 ఫీట్ల 40 ఫీట్లు నాలా ఉంటది, 30 ఫీట్లు అక్కడ, 30 ఫీట్లు ఇక్కడ ఉంటది. నాలా అంతా కబ్జా చేసి ఈ విధంగా చేయడం జరిగింది. దీనిపై అధికారులు స్పందించి ఈ నాలానంతా మొత్తంగా క్లియర్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయము. కాలనీ వాసులు ఏ టైంలో ఎప్పుడు మునుగుతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. దీన స్థితిలో ఉన్నారు వీళ్ళంతా. పిల్లలను చూస్తే ఇక్కడ చలించిపోయే పరిస్థితి ఉంది. రేపు రేపు ఇంకా ఎక్కువ వర్షాలు పడితే నైట్ నైట్ వస్తే కనుక ఎవరం ఆదుకోలేని పరిస్థితి. ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉంటాము, ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళు మాత్రము ఈ బాధలు పడలేని పరిస్థితి ఉంటది. కావున అధికారులందరూ దీనిపై చర్య తీసుకొని నాలాను ఎట్లా ఉందో ఆ నాలాను అదే విధంగా ఇంప్రూవ్ చేసి ఇరిగేషన్ అధికారులు కానీ, లోకల్ బాడీ అధికారులు కానీ, ఎంఆర్ఓ, వీళ్ళందరూ కూడా దీనిపై చర్య తీసుకొని నాలాను పునరావృతం పోయేటట్టుగా, మంచిగా నీళ్లు వెళ్ళిపోయేటట్టుగా చేస్తే బాగుంటుందని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే నాలాను కబ్జా చేసిరో దాన్ని ఇమీడియట్లీ తీపిచ్చేయాలి. తీపిచ్చేసి చెరువుకెళ్ళి ఏదైతే స్వచ్ఛందంగా వెళ్ళిపోయే నాలా ఉందో నాలానే కరెక్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. దానికి ఎల్లవేళలా మేము కాలనీ వాసులు అందరికీ నేను సపోర్ట్ ఉంటా అని చెప్పి ఏ రాత్రి అయినా సరే, ఏ పగలైనా సరే ఫోన్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఉంటే కూడా మేము వాళ్ళకు అందుబాటులో ఉండి ఏదైనా పరిస్థితులు, ఏదైనా లేని పరిస్థితి ఉన్నప్పుడు మేము ఆదుకుంటామని చెప్పి నేను సభాముఖంగా అందరి ముఖంగా చెప్పుకుంటూ మీ మీడియా మిత్రులు అందరి ద్వారా అఫీషియల్స్ అందరికీ చేరాలి, న్యూస్ అనేది చేరాలి. ఈ కాలనీ ఏదైతే ఉందో ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు చూడాలని చెప్పి మీ పత్రికా సోదరులు అందరినీ విన్నవించుకుంటున్నాను. Thank you.
నా గ్రీన్ హౌస్ కాలనీలో మెయిన్ గా ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే వాటర్ వస్తుందో ఇవి మెయిన్ గా 2 చెరువుల నుంచి వస్తుంది. ఈ 2 చెరువులకి దాదాపు 7 చెరువుల క్యాచ్మెంట్ ఏరియా ఉంది. 7 చెరువుల నీళ్లు మొత్తం గ్రీన్ హౌస్ కాలనీ నుంచే పోవాలి. కానీ ఇక్కడ పోవడానికి కనీసం సందు కూడా లేకుండా మనకు ఉన్నటువంటి ఒక 3 ఇంచుల పైప్ లైన్ వేసి వాటర్ ని తీసుకెళ్లడం జరుగుతుంది. దీనివల్ల 3 ఇంచుల పైప్ లో వాటర్లు సరిపోక ఈ మిగతా వాటర్ అంతా ఎక్కడ పడితే అక్కడ ఇనాల్లో జనాల మధ్య వచ్చేసి ఇక్కడ వచ్చినటువంటి పాములు, తేళ్లు, చాలా మంది అయితే ఇంట్లో పిల్లలు ఈ పండగ పూట పండగ చేసుకోలేని పరిస్థితి, హాలిడేస్ ఉన్నా కానీ ఇళ్లలో ఉన్న పరిస్థితి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బయటకు రాని పరిస్థితి. సో ఇట్లా కాలనీలలో పనిచేసే వాళ్ళు, IT employees చాలా మంది అనేక ఉద్యోగులు ఇక్కడ ఉన్నారు. వారందరూ కూడా ప్రతిరోజు ఈ యొక్క సమస్యని రోజు అంటే ఒక్కసారి చెరువు నిండిందంటే సున్నం చెరువు రాత్రి పూట నిద్రపోరు. ఎప్పుడు నీళ్లు వస్తాయా, ఏ గేట్ నుంచి నీళ్లు వస్తాయా అని గేట్ల కింద తట్టు సంచులు పెట్టుకొని మరీ కూర్చొని మేల్కుంటారు. దీనికి ఇంకొక పైప్ లైన్ అడిషనల్ గా వేసి ఈ వాటర్ ని కనుక బయటకు తీసుకెళ్తే కాలనీ సమస్య తీరుతుంది. కానీ ఇక్కడ రోడ్డు మీద డిస్మాంటిల్ వేసి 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 ఈ యొక్క మెయిన్ రోడ్ 40 ఫీట్ రోడ్ ఏదైతే ఉందో దీన్ని 3 ఫీట్లకి లేపిండ్రు. ఈ కాలనీలో ఉన్నటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో పాతగా ఇంతకు ముందు కట్టడాలు అవన్నీ కూడా 3 ఫీట్ల డౌన్ లో ఉండడం వల్ల దాదాపు కొన్ని ప్రాంతాల్లో నడుములోతుకు నీళ్లు ఉంది. కాబట్టి దయచేసి అధికారులందరూ కూడా దీన్ని సీరియస్ గా తీసుకొని మాకు ఇంకొక పైప్ లైన్ ఏర్పాటు చేసి ఈ వాటర్ ని త్వరితగతిన ఖాళీ చేసే ప్రయత్నం చేస్తారని వేడుకుంటున్నాం.
గత 2-3 రోజుల్లో వర్షాలు బాగా కురుస్తున్నందువల్ల ఈరోజు గ్రీన్ హౌస్ కాలనీకి విచ్చేయడం జరిగింది. ఇక్కడ చాలా ఘోరంగా వరద బాధ పరిస్థితుంది. గత పాలకుల, గత టీఆర్ఎస్ ప్రభుత్వం దీనికి ఒక నిదర్శనం. ఈ యొక్క కాల్వకు కానీ ఇది ఒక వాటర్ పోనీకి కానీ, ఎందుకంటే అడ్డగోలుగా పర్మిషన్లు ఇచ్చి చెరువుకు ఆనుకున్న వెంచర్ కూడా పర్మిషన్ చాలా ఇచ్చారు. దానికోసమే మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు హైడ్రాని ప్రవేశపెట్టింది. హైడ్రా ఉంటే ఇలాంటి పరిస్థితి మళ్ళా రావు. హైడ్రా దానివల్లనే, హైడ్రా ఉందంటే ప్రజలందరికీ సంశయంగా సుఖంగా జీవిస్తారు. ఈ రోజు ఈ కాలనీ వాసులు గత 10 సంవత్సరాల ముందు జరిగింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ యొక్క కాలనీ డెవలప్ అయితే బాగుంటుందేమో, అప్పుడన్నా హైడ్రా వచ్చి అవకాశం ఉంటుండే. ఆల్రెడీ కాలనీ మొత్తం ఇళ్లతో నిండిపోయింది. ఇకనైనా పాలకులకు చెప్తున్నాను, మీ వల్ల నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు ఈ వ్యవస్థ. ఈ రోజు నైట్ మొత్తం వర్షం వస్తుంటే ఎవరు ఇళ్ళ నిద్రపోకుండా ఉక్కిరి బిక్కిరితోని ఎప్పుడు ప్రాణం ఉంటుందా పోతుందా, చెరువు మునిగిపోతుందా, చెరువు కట్టదైపోతుందా అని భయంతో చాలా మంది భయపడకుండా ఇంట్లో బతుకుతున్నారు. స్కూల్కి వెళ్ళాలన్నా జాబ్స్కి వెళ్ళాలన్నా చాలా ఘోరంగా ఉంది అలా పరిస్థితి. ఎందుకంటే వెళ్ళాలంటే ఇటు నుంచి ఏదైనా గుంతుందా, అలా డ్రైనేజ్ ఏదైనా వ్యవస్థ ఏదైనా లూజ్ ఉంటే అలా మనుషులు పడిపోతారని చెప్పి బాధతున్నారు. అందుకే గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యాన్ని ఈసారి కనీసం మేమన్నా మా ప్రభుత్వంలో ఖచ్చితంగా దీని ట్రంక్ లైన్ ఏర్పాటు చేసి ఇది ఒక వీరికి దీన్ని సొల్యూషన్ క్లోజ్ చేస్తామని క్లోజ్ చెప్తున్నాము. అలాగే ఈ వెంచర్ ని ఫస్ట్ 1 ఫేస్ ఉండే, ఈ ఫేస్ ని 1 2 3 4 5 6 అని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతుండు. గత వన్ మంత్ బ్యాక్ నేనే స్వయంగా పోయి కమిషనర్ గారికి, అలాగే కలెక్టర్ గారికి, అలాగే ఎంఆర్ఓస్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఇల్లీగల్ వెంచర్ చేస్తున్నారు. ఈ వెంచర్ వల్ల చాలా ముప్పు ప్రాంతం ఏర్పడుతుంది, ప్రజలందరూ ఇబ్బంది పడతారు. ఆల్రెడీ కొన్నోళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు కొన్నాం ఇలా అని. అందుకే దీనికి ఒక బోర్డు ఏర్పాటు చేసి మళ్ళా మిగతా వాళ్ళకి వీళ్ళకి జరిగిన అన్యాయం ఇంకా వేరే వాళ్ళకి జరగకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మెయిన్ గా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారికి, వీళ్ళందరికీ కోరుకుంటున్నాం మా నుంచి, మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. అందుకే ఎవరు ఇల్లు కొన్నా కొద్దిగా అందరు తెలుసుకొని కొనండి కలిసిగా కోరుతున్నాము. ఎవరైతే వెంచర్ చేస్తున్నారో వాళ్ళకు ఈ కాళ్ళు అందరూ ఒకటయ్యి మిగతా ఎక్స్టెన్షన్ కాకుండా మీకు జరిగిన అన్యాయం మిగతా వాళ్ళకి జరగకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.